నంద్యాల జిల్లా కోవెలకుంట్ల సిఐగా హనుమంతు నాయక్ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ కోవెలకుంట్ల తాలూకా గ్రామాల్లో అసాంఘిక కార్యకలాపాలు చేసేవారు ఎంతటి వారైనా ఉపేక్షించే ప్రసక్తే లేదన్నారు. సమస్యలు ఏమైనా ఉంటే తన దృష్టికి తీసుకురావాలన్నారు. చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటే కఠిన చర్యలు తప్పవన్నారు.
Good morning. Koilakuntla, Revanur, Sanjamala మండల గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారాలు. నేను కొత్తగా ఈ నెల 8వ తారీఖున రిపోర్ట్ చేయడం జరిగింది. గ్రామాల్లో ఏదైనా సమస్య ఉంటే పోలీస్ స్టేషన్లో నేరుగా వెళ్ళొచ్చు. అక్కడ ఏదైనా సమస్య తీరకపోతే మా దగ్గర రావచ్చు. ఆ సమస్య ఖచ్చితంగా మేము పరిష్కరించేదానికి ఖచ్చితంగా కృషి చేస్తామని చెప్పేసి భావిస్తున్నాను. అదేవిధంగా మండలాల్లో ఎక్కడన్నా అసాంఘిక కార్యక్రమాలు ఏదైనా ఉంటే మానుకోండి. ఒకవేళ మానుకోని పక్షంలో ఎక్కడ ఉన్నా కూడా అలాంటివి ఈ ప్రాంతంలో ఈ గ్యాంబ్లింగ్ అనేది కొంత ఎక్కువగా ఉందనేది సమాచారం ఉంది. కాబట్టి ఈ గ్యాంబ్లింగ్ ఆడుతున్న వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళకి చెప్పడం ఏమంటే, అలాంటి ఏదైనా పద్ధతులు ఉంటే మానుకోమని చెప్తున్నాను. లేదంటే ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు. అలాంటి వాళ్ళు ఎవరన్నా సమాచారం ఇచ్చినా వాళ్ళ సమాచారాన్ని గోప్యంగా ఉంచుతాం. అది ఎంతటి వారైనా కూడా ఉపేక్షించేది లేదు. అలాంటి అసాంఘిక కార్యక్రమాలు దాంట్లో పాల్గొనడం వల్ల వాళ్ళ కుటుంబం అంతా కూడా రోడ్డును బారిన పడతారని చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి అలాంటి జోలికి వెళ్లకుండా వాళ్ళు మంచిగా బతకాలని చెప్పేసి ఆశిస్తున్నాను. ఒకవేళ వాళ్ళ పద్ధతులు మార్చుకోకుండా అలానే ఉంటే ఖచ్చితంగా ఎక్కడ కూడా రాజీ పడేది లేదు. 100% కేసులు కడతాం. అవసరమైతే పీడీ యాక్ట్ కూడా ఖచ్చితంగా పీడీ యాక్ట్లో వాళ్ళకి జైలు పంపడం కూడా జరుగుతుంది. Thank you.